సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనము అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్, ఎంతోమంది ఈ పుస్తకాన్ని పోస్టల్ ద్వారా తెప్పించుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పుస్తకంలో ఉండే పాటల్ని హార్మోనియం పైన, కీబోర్డు పైన, గాత్రం పైన సాధన చేస్తూ, వీణ వైలిన్ పైన కూడా సాధన చేస్తూ చాలా బాగా తయారు చేశారు గురువుగారు అని చెప్పి నాకు అభినందనలు తెలియజేస్తున్నారు. చాలా సంతోషం. ఈరోజు ఈ వీడియోలో మనం నమో వెంకటేశ అనే పాట, సామరాగం లేదా శ్యామాన్ని కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తుంటారన్నమాట. నాలుగు శృతిలో ఈ స్వరాల సాధన ఎలా చేయాలి, నాలుగు శృతులు ఈ పాటను ఎలాగా మనం నేర్చుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు వివరిస్తాను. సరి మ పద స సద ప మ గరి స. సజ్జమము, చతుశ్రుతి ఋషము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైతము, హెచ్చు షడ్జమము. అవరోహంలో హెచ్చు షడ్జమము, చతుశ్రుతి దైతము, పంచమము, శుద్ధ మధ్యమము, అంతరంగాంధారము, చతుశ్రుతి ఋషము, షడ్జమము. అలాగే నీటు కైశిక నిషాద అన్యస్వరంగా కూడా మీకు ఈ పాటలో ఒక సందర్భంలో ఉపయోగించడం జరిగింది. అది వచ్చేటప్పుడు మీకు వివరిస్తాను అన్నమాట. మొట్టమొదటిగా నమో వెంకటేశ దశ ద దశ స బిట్ మా ప దశ నమో తిరుమలేశ దశ దశరి రి రి రిమా సమరి దసరి నమస్తే దసరి సరి మగరి సరి సరి మగ సగరి గరి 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 నమః దశ స ద ప మ గరి స సమరి మరి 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 స దశ నమో వెంకటేశ నమో తిరుమలేశ పద స స సరి ద స ద ప మ మ పద ప మ గరి గరి స. రెండు సార్లు పద స స సరి ద స ద ప మ మ పద ప మ గరి గరి స. ఇంతవరకు కీబోర్డ్ పై స్వరాలు వివరించిన తర్వాత నెక్స్ట్ పేజీకి తర్వాత వెళ్దాం. మొట్టమొదటిగా ఆరోహణ అవరోహణ.
నాలుగు శృతిలో సరి మ పద స సరే మ పద స స ద ప మ గ రి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైవతము, హెచ్చు షడ్జమము ఆరోహణ. అవరోహణలో హెచ్చు షడ్జమము, చతుశ్రుతి దైవతము, పంచమము, శుద్ధ మధ్యమము, అంతరగాంధారము, చతుశ్రుతి రిషభము, షడ్జమము. ఆరోహణలో స రీటు మావన్ ప దాటు స. అవరోహణలో స దాటు ప మావన్ ఘాటు రీటు స. ఇందులో నీ వన్ అంటే కైసిక నిషాదం, ఇది నీ వన్ అనమాట. అన్యస్వరంగా వచ్చేటప్పుడు మీకు ఆ వచ్చే సందర్భంలో మీకు వివరిస్తాను అనమాట. మొట్టమొదటిగా దశ ద దశ స దశ ద దశ స మా ప ద స దశ దశ రి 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 మ స రి ద స రి దశ రి స రి మ రి స రి స రి మ స రి గ రి గ రి గ రి దశ స ద ప మ గ రి స స మ రి మ రి మ రి మ రి స దశ. పల్లవి. పద స స స రి ద స ద ప మ మ ప ద ప మ గ రి గ రి స పద స స స రి ద స ద ప మ మ ప ద ప మ గ రి గ రి స. తర్వాత స స the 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 ప ప స ద ప మ మ ప ప ద స స ద ప ప మహానందమాయే ఓ మహాదేవ దేవా. మళ్ళీ పల్లవి. నమో వెంకటేశ నమో తిరుమలేశ పద స స స రి ద స ద ప మ మ ప ద ప మ గ రి గ రి స.
స స the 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 ప ప స ద స స the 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 ప ప స ద ప మ మ ప ప ద స స ద ప ప ప ద స స స రి ద స ద ప మ మ ప ద ప మ గ రి గ రి స. ఇక్కడ బిట్ సరి మ రి మ ప మ ప ద ప ద స ద స మ రి స ద ప ద రి స ద ప మ గ రి స. సరి మ సరి మ రి మ ప మ ప ద ప ద స ద స మ రి స ద ప ద రి స ద ప మ గ రి స. బిట్టు బాగా సాధన చేస్తున్నందువల్ల ఫ్లోయింగ్ వచ్చిన తర్వాత ఈ విధంగా మనం ప్లే చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత ఒకటో చరణం. ముడుపులు నీకొసగి మా మృక్కులు తీర్తుమయా పద the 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 ప మ ప మ ప ద స స స రి స ద స రెండు సార్లు. పద the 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 ప మ ప మ ప ద స స స రి స ద స పద the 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 ప మ ప మ ప ద స స స రి స ద స. ముక్తి కోరి వచ్చే సరి రి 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 స సమరి నీ భక్తుల బ్రోవమయ్యా దసరి మమ మగరి స రి ప మగరి స భక్తుల బ్రోవమయ్యా నీ సరి గారి సరి స. ఇక్కడ నీ వన్ అనే స్వరంగా ఉపయోగించడం జరిగింది. సరి రి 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 స సమరి దస రి మ మ మ గ రి స రి ప మ గ రి స రి నీ సరి గ రి స రి స. మళ్ళీ పల్లవి రిపిటేషన్ ఉంటుంది. పద స స స రి ద స ద ప మ మ ప ద ప మ గ రి గ రి స పద స స స రి ద స ద ప మ మ ప ద ప మ గ రి గ రి స. తర్వాత రెండో చరణం నేర్చుకునే ముందు రెండో చరణం ముందుండే బీజం.
ద ప మ ప ప the the ప ప స స ద స ద ప మ ప ప ద స స రి రి స స మ మ రి మ స ద స స ద ప మ ప స ద ప మ గ రి స. ద ప మ ప ప the the ప ప స స ద స ద ప మ ప ప ద స స రి రి స స మ మ రి మ స ద స స ద ప మ ప స ద ప మ గ రి స. ఇది ఫ్లోయింగ్తో వాయించాలంటే ఇలా వస్తుందన్నమాట. తర్వాత రెండో చరణం. నరకతుల్యము ఈ భువి స్వర్గము చేయవయా సద the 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 సద ప పద మ ప పద ద స స స రి మ స ద స ద ప మ సద the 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 స ద ప పద మ ప పద ద స స స రి మ స ద స ద ప మ స the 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 స ద ప పద మ ప పద ద స స స రి మ స ద స ద స స రి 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 స స మ రి మ రి. పరమార్థము తెలుపవయ్యా, పరమార్థము తెలుపవయ్యా, దసరి మమ గారి స రి మమ గరి సని నిసరి మమ గారి సరి స అంటూ మళ్ళీ పల్లవి వస్తుందన్నమాట. దస రి మమ గారి స రి మ గరి సని నిసరి మమ గారి సరి స. మళ్ళీ రెండో చరణం అయిన తర్వాత పల్లవి. పద స స స రి ద స ద ప మ మ ప ద ప మ గ రి గ రి స పద స స స రి ద స ద ప మ మ ప ద ప మ గ రి గ రి స. ఈ విధంగా మీరు ఈ వెంకటేశ్వర స్వామి తాలూకా ఈ భక్తి పాటను ఘంటసాల గారు అద్భుతంగా పాడి మనకి వినిపించారు. కాబట్టి ఈ అద్భుతమైన పాటను మీరు అందరూ కూడా నాలుగు శృతిలో సాధన చేయాలని, ఈ సామరాగాన్ని చంద్ర కలివరపు అనే యూట్యూబ్ ఛానల్లో ఈరోజే నాలుగు శృతిలో రాగ సంచారము మరియు గమకల అనే పుస్తకంలో ఆ రాగాన్ని కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఆ సామరాగానికి అనుకూలంగా ఈ పాటను కూడా మీరు నేర్చుకున్నందువల్ల అటు రాగం వస్తుంది, ఇటు పాట కూడా వస్తుంది కాబట్టి ఇవన్నీ బాగా సాధన చేసి సంగీతంలో మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ అందరికీ మీ అందరిపైన వెంకటేశ్వర స్వామి తాలూకా కృప కరుణ కటాక్ష వీక్షణలు ప్రసరించి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఎల్లుండి జరగబోయే దీపావళి పండుగ మీరందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకుంటూ మీరందరూ ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని, కుటుంబంతో చాలా సంతోషంగా పండుగ జరుపుకుంటారని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.